రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం. ఈరోజు చీనాకాయలు బెంగళూరు మార్కెట్కి 24 బండ్లు చీనాకాయలు, దానిమ్మకాయలు 45, మామిడికాయలు 143, ఇంకా గ్రేప్స్ 6, పైనాపిల్ 6, ఈ విధంగా జరిగింది. కలింగర 14, 13. రేట్లు వచ్చి మీడియము 45 నుంచి 48 వరకు, ఇంకా సూపరు 55 నుంచి క్వాలిటీ బాగుంటే 60 వరకు. ఇది పరిస్థితి బెంగళూరు మార్కెట్ పరిస్థితి కన్నా. నెక్స్ట్ పులివెందుల మార్కెట్కు, పులివెందుల మార్కెట్ ఈరోజు 38 రూపాయలు టాప్ వేసినారు. 240 టన్నులు సీనాకాయలు, 16,400 లీస్టు, మీడియం 27,000. ఇది పులివెందుల మార్కెట్ పరిస్థితి. అనంతపురం మార్కెట్కు 700 నుంచి 750 టన్నుల సీనాకాయలు, 32,000, 33,000 మాత్రమే రేటు. ఇది అనంతపురం పరిస్థితి. అనంతపురం మార్కెట్లో రేటు పెంచాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కామెంట్లు అయితే కన్నా చాలా విపరీతంగా వస్తున్నాయి. అనంతపురం మార్కెట్కు ఎందుకు పెంచడం లేదు, ఏం కథ ఇక్కడ, ఏదేదో ఇంకా మనం అవన్నీ అనకూడదు. అట్లా అనంతపురం మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా జరుగుతుంది. ఢిల్లీకి 40 బండ్లు ఈరోజు, 40 బండ్లు ఢిల్లీ మార్కెట్కు. ఒకటో నెంబరు 60 రూపాయలు, రెండో నెంబరు 58, మూడో నెంబరు 50 రూపాయలు, నాలుగో నెంబరు 38, 40. నాలుగో నెంబరు ఏ రేటు ఉంటే ఆ రేటు వస్తుంది అంటారు. 38 రూపాయలు, 40 రూపాయలు అంట. ఇది పరిస్థితి. ఇంకా లక్నో మార్కెట్ 36 నుంచి 38 వరకు. గోరఖ్పూర్ అని కూడా వేసినారు. గోరఖ్పూర్ 35 నుంచి 38 వరకు. సిలిగురి 4 నుంచి 7 పీసులు వచ్చేటివి అయితే 45, 50, 7 నుంచి 10 పీసులు వచ్చేవి అయితే 20 నుంచి 25. ఇది ఈరోజు చీనాకాయల మార్కెట్ పరిస్థితి కన్నా. రోజు కుదరక నైటో ఎప్పుడో ఆ టైంలో చేసేటోళ్ళం. ఇప్పుడు ఈ రోజు నుంచి కొంచెం వీలు దొరికినప్పుడు ఇట్లా మధ్యాహ్నమే తొందరగా అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. మొత్తం అన్ని మార్కెట్లు కొంచెం కొంచెం ముందు కదిలాయని చెప్పుకోవచ్చు చీనాకాయలు అయితే కన్నా ఈరోజు.
ఇంకా రేపు మార్కెట్లో ఇంకా ముందుకు పోతాయా లేకపోతే ఇట్లనే ఉంటాయా? ఎండలు విపరీతంగా వస్తున్నాయి, వర్షం అయితే నైట్ కొంచెం పడతా ఉంది. బెంగళూరు మార్కెట్లో నిన్న కొంచెం బాగానే పడిందంట. లేకపోతే ఎలక్షన్ మూమెంట్ అయ్యి ఎలక్షన్ మూమెంట్కు చీనాకాయలకి ఏమన్నా సంబంధం ఉందా? ఎలక్షన్లు అయిపోతే పోతాయని కొన్ని ఛానళ్ళు చెప్తూ ఉంటారు. ఇవన్నీ తెరబడాలంటే చీనాకాయలు కొంచెం రైజ్ కావాల్సిందే. తోటల దగ్గర అయితే కన్నా 45 నుంచి 50 వేలతో కొంచెం టాప్ కాయలు వస్తారు. 40 నుంచి 45తో కొంచెం మీడియం సరుకులు ఇట్లాంటివి ఉంటే వస్తారు. ఇంకా 35 నుంచి 40 వరకు లోకల్ మార్కెట్లోకి వస్తున్నారు. ఇంకా మీ తోటల దగ్గర ఎవరన్నా కానీ కొన్నా కూడా అనంతపూర్ మార్కెట్లో ఈరోజు పులివెందుల మార్కెట్లో 36,100 వేసినా అని ఓ తమ్ముడు కామెంట్ పెట్టినాడు. అదేవిధంగా మీ కూడా ఎవరన్నా అమ్మినా కూడా ప్రజలు ఎవరన్నా తెలుసుకోవాలంటే మీ పేరు వివరాలు ఇక్కడ కామెంట్ చెప్తే కన్నా ఎవరికైనా కానీ హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటారు. బాయ్ ఫ్రెండ్స్, రేపు కలుసుకుందాం. ఎన్ని బండ్లు ఏం కథ అనేది పొద్దున్న చూడండి, సాయంత్రం రేట్లు వివరాలన్నీ తెలుసుకుందాం. Sivapuram Siva YouTube channel, please subscribe CNP Siva YouTube channel.